హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sameera Real Estate. ఎలా ఉన్నారు అందరూ? మీ అందరూ బాగుండాలని, మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటేనే మా ఛానల్లో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తే ప్రయత్నం చేస్తానండి. మీ అందరి ఆదరణ ఇలాగే ఉండాలని, మరియు కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మనం ఈరోజు కొత్త వీడియోస్తో టాపిక్లకు వెళ్ళిపోదాము. మరెందుకు ఆలస్యం? Once again welcome to Sameera Real Estate. ఈరోజు మీరు చూడబోయే ఇల్లు చాలా చాలా బాగుంటుందండి. East facing house, 2 BHK house అండి. ఇంటీరియర్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇదంతా ఎలివేషన్ కవర్ చేసామండి. పక్కన కూడా హౌస్ కూడా సేల్స్కి ఉంది. మెయిన్ గేట్ తీసుకుని అయితే లోపలికి ఎంటర్ అవుదామండి. దీని కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంటుందండి. కార్ పార్కింగ్ ఏరియా, బైక్ కూడా పార్క్ చేసుకునే దానికి చాలా విశాలంగా ఉంటుంది. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. చూడండి, డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చున్నారు. పార్కింగ్ టైల్స్ కూడా చాలా డిజైన్ చాలా బాగుంటుందండి. ఈ ఇంటి యొక్క మెట్లు, ఇది పార్కింగ్ ఏరియాలో ఉన్న వాల్స్కి మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు చూడండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఈశాన్య కార్నర్లో బోరింగ్ పాయింట్ కూడా ఉందండి. చూడండి, ఇదిగోండి బోరింగ్ పాయింట్, రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా 3 అడుగుల వరకు వదులున్నారండి. చాలా విశాలంగా ఉంటుంది. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి. మెయిన్ డోర్ ద్వారా లోపలికి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా హాల్ ఏరియా చూడండి. టీవీ యూనిట్స్ కూడా కవర్ చేస్తున్నాము. పైన సీలింగ్ కానివ్వండి, అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. వర్క్ పరంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా హౌస్ అయితే వర్క్ చేస్తున్నారండి. 2 BHK house, రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక డైనింగ్ ఏరియా, ఒక కిచెన్ ఏరియా, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఈ హౌస్ యొక్క స్థలము 21 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 16.5 అంకణం వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాలో నుంచి పూజా రూమ్కి కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా పూజా ఏరియా. పక్కనే కిచెన్ ఏరియా కూడా ఉంటుందండి. ఇది మనం పూజా ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా పూజ ఏరియా అండి. ఇద్దరు కూర్చుని పూజ చేసుకునే దానికైతే చాలా విశాలంగా ఉంటుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారు కిచెన్ ఏరియాలో. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారండి. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. వర్క్ పరంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా చేయించున్నారు. మెటీరియల్ మంచి మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు అండి. ఇది వుడ్ వర్క్తో కూడా అయితే 60 ల్యాక్స్ చెప్తున్నారండి ఈ హౌస్ యొక్క బడ్జెట్. వితౌట్ వుడ్ వర్క్తో అయితే 56 లక్షలకే ఇచ్చేస్తారండి. మీకు వుడ్ వర్క్తో కావాలన్నా కూడా ఒక హౌస్ ఉందండి. వితౌట్ వుడ్ వర్క్తో కూడా ఇంకొక హౌస్ ఉంది. మీరు ఏది కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదంతా కూడా సైడ్ సెట్ బ్యాక్ ఏరియా అండి. పక్కనే ఉన్న విశాలంగా ఉన్న ఏరియాని. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియా నుంచి మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. మాస్టర్ బెడ్రూమ్, చైల్డ్ బెడ్రూమ్ కూడా కవర్ చేద్దాము. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చామండి. బెడ్రూమ్ అయితే చాలా విశాలంగా ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి ఈ హౌస్కి సంబంధించి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నామండి. పైన ఫాల్ సీలింగ్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బాగా చేయించున్నారు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి. ఇది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. బెడ్రూమ్ యొక్క, మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. వీడియో చూసి మీరు హౌస్ నచ్చితే లొకేషన్ కొరకు మా నెంబర్ 9494799882ను సంప్రదించి మరికొన్ని వివరాలు తెలుసుకొని హౌస్ విజిట్ చేయవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఎదురుగా కిచెన్ ఏరియా, పక్కనే ఉన్న పూజా ఏరియా కూడా మరొకసారి చూడవచ్చు. ఇది అంతా కూడా ఓవరాల్గా మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసాం చూడండి. ఇప్పుడు హాల్లో నుంచి చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారు. పైన సీలింగ్ కూడా, ఫాల్ సీలింగ్ కూడా మీరు చూడవచ్చు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే ఉపయోగించున్నారు. వాష్రూమ్లో ఉన్న డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. Thank you so much for watching, friends. మరికొన్ని మంచి వీడియోస్ మీ ముందు.